BreakingNews చూస్తున్నాం. మానవత్వం చూపడంలో మాత్రమే కాదు, తప్పు చేసిన వారిని సుతిమెత్తంగా హెచ్చరించడంలోనూ మంత్రి సవిత వెనుకాడరు. తాగి ప్రయాణికులతో కూడిన ఆటోను ఇష్టారాజ్యంగా నడుపుతున్న వ్యక్తిని మందలించారు మంత్రి సవిత. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడటం సరికాదంటూ హెచ్చరించి ఆ మందుబాబును పోలీసులకు అప్పగించారు.
డ్రైవింగ్ లైసెన్స్
తనకెందుకులే అని నిర్లక్ష్యం చూపకుండా ఓ ప్రజా ప్రతినిధిగా, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా మనిషి ప్రాణాలకున్న విలువను తెలుపుతూ తాగి ఆటో నడుపుతున్న మందుబాబుపై కఠినంగా వ్యవహరించిన మంత్రి సవితను స్థానికులు కొనియాడారు. వివరాల్లోకి వెళితే, అనంతపురంలో నిర్వహించిన కార్యక్రమంలోని పాల్గొని పెనుకొండకు మంత్రి సవిత తిరుగు పయనమయ్యారు. పెనుకొండ పట్టణంలోకి మంత్రి కాన్వే ప్రవేశించిన సమయంలో ఓ ఆటో డ్రైవర్ ఇష్టారాజ్యంగా వాహనం నడుపుతున్నాడు. కాన్వాయ్కు కూడా పదే పదే అడ్డంగా వస్తూ ఉండటంతో అనుమానంతో మంత్రి సవిత ఆటోను ఆపారు. మద్యం మైకంలో ఉన్నటువంటి డ్రైవర్ను గుర్తించి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాగి ఆటో నడపడం వల్ల నీతో పాటు వాహనంలో ఉన్న ప్రయాణికులు రోడ్డుపై వెళ్లే వారి ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది అంటూ డ్రైవర్పై మండిపడ్డారు. పెనుకొండ పట్టణ ఎస్ఐ వెంకటేశ్వర్లను పిలిచి తాగి వాహనం నడుపుతున్న ఆటో డ్రైవర్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సవిత ఆదేశించారు. మంత్రి ఆదేశాలతో ఆటోతో పాటు మందుబాబును పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు.
తాగి డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూడు. వాడి పరిస్థితి ఏమో చూడు. ఎంత మంది జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారు మీరు? ప్యాసింజర్ ఉన్నారు, నువ్వు దూరుతాను. రేపొద్దున జరగరాదు జరిగితే ప్యాసింజర్లు నువ్వు తాగి బండి తోలితే టేక్ ఇమీడియట్ యాక్షన్. ఏందయ్యా తాగి నువ్వు బండి తోలేది? బండి తోలి తాగి బండి తోలి నీ నీ జీవితం కాదు, ఇంతమంది జీవితాలతో ఆడుకుంటావు నువ్వు. బండి జీవితం అంతమందితో ఏ దానికి కుదిరితే ఎవరు దిక్కు? నువ్వు తాగి తోలేది మధ్యలో మాకు భరోసా అయ్యేది. ఎవరిదన్నా కానీ నువ్వు తాగి బండి తోలితే ఆ పక్క జనాలకి ఏం జవాబు చెప్పాలి మేము? ప్యాసింజర్లు ఏం కావాలా? తాగి.